ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మాసంలో శనివారం నాడు గుర్తుపెట్టుకొని కనీసంలో కనీసంగా ఒక్క శనివారం అయినా సరే మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. శనిగ్రహ బాధలు పీడలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యవంతులవటము, అలాగే చక్కని ఆరోగ్యవంతులవటము, మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా లభిస్తాయి నాన్న. శనివారం రోజు అనగానే వాస్తవంగా చాలామంది కూడా శని గ్రహ బాధలకు లోనవుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. వాళ్ళు కూడా మ్యాక్సిమం పరిహారాలు ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా మరి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, అలాగే కర్కాటక రాశి, వృశ్చిక రాశి అంటే ఏలినాటి శని కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, మరి ఈ శనిగ్రహ బాధల వల్ల సఫర్ అవుతూ ఉంటారు. ఆరోగ్య విషయం కావచ్చు, లేదా పనులు పెండింగ్ పడుతూ ఉండడం ఆ విషయంగా కావచ్చు, ఉద్యోగంలో అనేక అనేక సమస్యల విషయంగా కావచ్చు, లేదా సంబంధం లేకుండా అనవసరంగా మాటలు పడటము అని అంటారు. వాళ్ళ తప్పు లేకుండా వాస్తవంగా వాళ్ళు చాలా నిమిత్త మాత్రులే, కానీ నిందలు అనేటువంటివి పడవలసి వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా శనిగ్రహ బాధలు. అయితే ఇవి దూరం అవ్వాలి అని అంటే ఏం చెయ్యాలి అనేది చాలా చాలా సింపుల్ పరిహారమే తెలియచేస్తానా. అది మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు మీరు చేయవలసినదల్లా చాలా చాలా సింపుల్ పరిహారం తెలియచేస్తాను. ఎందుకంటే 17వ తారీఖు శని త్రయోదశి, ఎప్పుడు ఈ నెల ఆగస్టు నెల 17 శని త్రయోదశి. అలాగే 31వ తారీఖున కూడా శని త్రయోదశి ఉంది. శని త్రయోదశి సందర్భంగా కూడా ఈ పరిహారము అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఆ రోజు మీరు చేయవలసింది రావి చెట్టు కింద వాస్తవంగా చేయవలసిన పరిహారము అనేటువంటి చెప్తున్నా, గుర్తు పెట్టుకొని ఈ ఒక్క పరిహారం మీరు ఆచరించండి చాలా. ఆ రెండు శనివారాలు మోస్ట్ ఇంపార్టెంట్. కనీసంలో కనీసం ఈ రెండు శనివారాలు అంటే త్రయోదశితో కూడుకున్న శనివారము కాబట్టి ఈ మాసంలో 2 సార్లు వచ్చాయి. వీలైనంత వరకు ఉపయోగపెట్టుకోవడం చాలా చాలా మంచిది. అత్యద్భుతమైన పరిహారం నాన్న. ఈ దీపారాధన అనేటువంటిది శని త్రయోదశి నాడు ఈ చెట్టు కింద మీరు చేశారు అనంటే గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు కింద మీరు చేయవలసింది నెంబర్ 1, ఒక పరిహారము అనేటువంటిది కొద్దిగా పాలు తీసుకోండి, పచ్చి పాలు, పాలలో కాస్త నీళ్లు పోసి బెల్లం కూడా, బెల్లం చేత కొట్టి బెల్లం వేయండి, కరిగిపోతుంది. అంటే పాలు, నీళ్లు, బెల్లము దంచిన అంటే మెత్తగా పొడ చేసిన బెల్లము, ఈ మిశ్రమాన్ని ఇది కలిపి రావి చెట్టు మొదటిలో పోయండి. మీరు పోయాల్సింది రావి చెట్టు మొదట్లో పోయండి. నెంబర్ 1 ఈ పరిహారం. నెంబర్ 2 మరొక పరిహారం తెలియచేస్తున్నాను. రావి చెట్టు కింద 8 ఒత్తులు 8 కలపండి. 8 ఒత్తులు వేసి దీపారాధన అనేటువంటిది ఆవ నూనె వేసి దీపారాధన చేయండి. ఆవ నూనె వేసి దీపారాధన అనేటువంటిది చేయటం మంచి పద్ధతి. అంటే ఇది వాస్తవంగా శనివారం నాడు అన్నప్పుడు దీపారాధన అనేటువంటిది ఈ విధంగా చేస్తారు. ఈసారి ప్రత్యేకంగా చేయటము శని త్రయోదశి సందర్భంగా చేయటము 19 ఒత్తులు వేయండి. 19 19 19 ఒత్తులు వేసి 19 ఒత్తుల్ని ఇలా కలపండి. కలిపి చక్కగా ప్రమిదలో పెట్టి అది ఆవ నూనె వేయండి. జనరల్గా మనం ఎప్పుడు కూడా నువ్వుల నూనె వాడుతూ ఉంటాం. నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తాం. అంతకంటే శ్రేష్టము ఈ శని త్రయోదశి సందర్భంగా తెలియచేస్తున్నా, ఆవ నూనె వేయండి. వేసి 19 ఒత్తులు వేసి దీపారాధన అనేది జనరల్గా మనం ఒక ప్రమిదలో వేస్తాము. ఈసారి ప్రత్యేకత మీకు తెలియచేస్తున్నాను. ఇనుపది చిన్నది ప్రమిదలాగా ఇనుప వస్తాయి నాన్న. ప్రమిద ఎలా అయితే ఉంటుందో అలా ఇనపది, లేదా మీకేదన్నా వీలయ్యి సాధ్యపడితే ఇనప రేకు ఏదైనా ఉంటే దాన్నైనా ఇలా బౌల్ లాగా ఇలా చుట్టూ పైకి ఇలా ఫోల్డ్ చేసేసి అది ఒక బౌల్ లాగా చేసి, అంటే ఒక ప్రమిదలా చేసి ఇనపది అయి ఉండాలి. చెప్పదలుచుకుంది చెప్పేది ఏమిటంటే ఇనపది అంటే చిన్నది, చాలా చిన్నది ఇనపది తీసుకోండి, చాలా చిన్నది ఇనపది. మన ప్రమిద ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది రానా, రౌండ్గా మార్కెట్లో లభిస్తాయి. ఇనప సామాన్ షాపుల్లో కూడా ఏవైనా సరే, అంటే షాపుల్లో కూడా జనరల్గా మనకి బాండీలు కానీ పెనం కానీ ఇనపై కొంటుంటాం కదా, కొన్ని అలా పట్కారు ఇలా కొన్ని సామాన్లు ఉంటాయి. ఆ సామాన్లు ఆ షాపుల్లో కూడా లభిస్తుంది. రౌండ్గా చిన్నగా ఉంటుంది. ఇనపదయ్యి ఉంటే మంచిది, అదైతే మంచిది నాన్న. అందులో ఆవ నూనె వేసి 19 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. చేసి ఓం శం శనేశ్వరాయ నమః అని ఒక 108 సార్లు అక్కడ కూర్చొని జపించండి. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అది. అలాగే మీరు దశరథ ప్రోక్త శని స్తోత్రము అని కూడా ఉంటుంది. లలిత విష్ణు సహస్రనామావళి పుస్తకంలో దశరథ ప్రోక్త శని స్తోత్రము, ఆ స్తోత్రం కూడా వీలైతే చదవండి ఒకసారి, నోటికి వచ్చి ఉంటుందా చాలా మంచిది. ఆ మంత్రం మాత్రం 108 సార్లు చదవండి. 108 సార్లు ఆ మంత్రము ఆవ నూనె వేసి 19 ఒత్తులు వేసి ఆవ నూనె వేసి ఇనప ప్రమిదలో దీపారాధన చేయటం విశేషము. ఈ రెండు శనివారాలు కూడా 17వ తారీఖు శనివారము, 31వ తారీఖు శని త్రయోదశి. శని త్రయోదశి సందర్భంగా ఈ చిన్న పరిహారం మీరు ఆచరించండి. రావి చెట్టు కింద, ప్రధానంగా తెలియజేస్తున్న రావి చెట్టు కింద అలా చేయటము విశేషము. ఈసారి ప్రత్యేకత నాన్న vijayamargam ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. శనిగ్రహ బాధలు పీడలు తొలగిపోవాలి అని అంటే ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి, చాలా చాలా మంచిది. ఒకవేళ చిన్నపిల్లల విషయంలో అయ్యేట్టయితే, ఇప్పుడు పసిపిల్లలు చిన్నపిల్లలు ఉంటుంటారు. చిన్నపిల్లలకి ఏంటి ఒక చదువు, బరువు, బాధ్యత ఏమీ కూడా ఉండదు వాస్తవంగా. చిన్నపిల్లలకి కేవలం ఆరోగ్యం మాత్రమే మనం చూడాలి. అంటే మకర రాశి ఉన్నా, కుంభరాశి ఉన్నా, మీనరాశి, కర్కాటక రాశి, అలాగే వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వెళ్ళి రావి చెట్టు కింద దీపారాధన చేయాలి. అక్కడ పసిపిల్లలు ఉండేటైతే టాపిక్ వాళ్ళ పేరు చెప్పుకొని తల్లిదండ్రులు దీపారాధన చేసిరండి. తల్లిదండ్రుల్లో ఎవరైనా సరే చక్కగా అక్కడికి వెళ్ళి ఒక రావి చెట్టు కిందకి వెళ్ళి దీపారాధన తప్పనిసరిగా చేయండి నాన్న. అలా చేయటం వలన ఆరోగ్యం బాగుంటుంది. గ్రహ బాధలు అంటే ప్రధానంగా శనిగ్రహ బాధలు, శనిగ్రహ పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ రోజు కొద్దిగా బెల్లము నువ్వులు కలిపి అక్కడే ఒక రావి ఆకులో, ఆ దీపారాధన దగ్గరే రావి ఆకులో నువ్వులు బెల్లము కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా పెట్టండి. నైవేద్యం సమర్పించేది నువ్వులు బెల్లం అంటే శని భగవానికి చాలా ఇష్టం, శనీశ్వరుడికి చాలా చాలా ఇష్టం కాబట్టి అది పెట్టండి. అలాగే పాలు, నీళ్లు, బెల్లము కలిపినటువంటి ఆ మిశ్రమాన్ని రావి చెట్టు మొదట్లో పోయండి. అలా చేశారు అని అంటే మాత్రం మరి ఆ భగవంతుడి అనుగ్రహం వలన గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయి అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.